రేషన్ దుకాణాల్లో నేటి నుంచి సన్న బియ్యం, ఇక సన్న బియ్యం చెప్పి చెప్పి అంద ఇదై వద్దనకపోతుంది. ఈకేవైసీ చేయించుకుంటే రైస్ కట్, చేయించకుంటే రాష్ట్రంలో నేటి నుంచి రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ కానుంది. ఉగాది రోజున హుజూర్నగర్లో సీఎం అట్టహాస అట్టహాసంగా ఈ పథకం ప్రారంభించారు. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి లబ్ధిదారులకు గతంలో పంపిణీ చేసినట్టు ఉచితంగా సన్న బియ్యం అందజేస్తామని ఆఫీసర్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వే పదిహేడు లక్షల ఐదు వందల పదిహేడు వేల ఐదు వందల దుకాణాలు ద్వారా తొంభై లక్షల కార్డులకు సంబంధించిన రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయనట్లు పౌర సరఫరాల శాఖ పేర్కొంది. అయితే గతంలో ఏ విధంగా డీలర్లు పంపిణీ చేశారో అదే మాదిరిగా ఉచితంగా బియ్యం ఇస్తారని, ఎవరూ నగదు చెల్లించొద్దని సూచించింది. గత నెలకు సంబంధించి చెందిన దొడ్డు బియ్యం నిల్వలు డీలర్ల వద్ద ఉన్నాయని, వాటిని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దన్నారు. సో వాళ్ళ దగ్గర దొడ్డు బియ్యం ఉంటే చాలామంది దబాయిస్తారు, ఏ ఏం లేవమ్మా సన్న బియ్యం రాలే ఏం రాలే మన ఊరికి అని చెప్పేసి పాపం తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు దొడ్డు బియ్యం కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు. రేషన్ షాపుల కాడ మీకు ఎవరికైనా దొడ్డు బియ్యం ఇస్తే నిలదీయండి, సన్న బియ్యం ఖచ్చితంగా వచ్చినాయి ప్రభుత్వం పంపిందని అడగండి, పంపకపోతే పంపినప్పుడే తీసుకుంటామని చెప్పుర్రి, రెండు రోజులు లేట్ అయినా. కాకపోతే సన్న బియ్యమే తీసుకోరి, దొడ్డు బియ్యం వాళ్ళ దగ్గర నిల్వలు ఉంటే తీసుకోకూరని ప్రభుత్వమే చెప్తుంది. సన్న బియ్యం ఖచ్చితంగా తీసుకోవాలని పేర్కొంది. ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాలని, అది లేకుండా బియ్యం పంపిణీ ఉండబోదని, దానికి సంబంధించిన గడువు కూడా ఈ నెల ముప్పై వరకు పెంచామని, వెంటనే దాన్ని చేయించుకోవాలని లబ్ధిదారులను అధికారులు కోరారు. ఇంకా నమోదు కాని కుటుంబ సభ్యుల పేర్లు, ఏ కొంతమంది కుటుంబ సభ్యుల పేర్లు ఇంకా కూడా నమోదు కాలేదట, అదేందో చూద్దాం. గత పదేళ్ల నుంచి కుటుంబ సభ్యుల పేర్లు కార్డులో చేర్చాలని పలువురు పలుమార్లు దరఖాస్తులు చేసుకున్నారు. గత ప్రభుత్వం కార్డుల వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత చేర్చుతుందని ఇటీవల మీ సేవ కేంద్రాలు నమోదు చేశారు. ఇంటింటి పరిశీలన చేసిన తర్వాత కుటుంబ సభ్యుల పేర్లు చేరుస్తామని అధికారులు చెబుతున్నారు. కుటుంబ సభ్యుల చేరిక కోసం పద్దెనిమిది లక్షల దరఖాస్తులు వచ్చినట్టు, మార్పుల చేర్పుల కోసం కుటుంబ సభ్యులను యాడ్ చేయడం కోసం పద్దెనిమిది లక్షల పేర్లు వచ్చినాయట. వాటిని దశ దిశల వారీగా పరిశీలన చేసి కార్డులో నమోదు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు ఆఫీసర్లు పేర్కొన్నారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేసే సన్నబియ్యం కార్డులో పాత వారికి మాత్రమే పంపిణీ జరుగుతుంది. అయిపోయి పాత వాళ్ళకనట. మళ్ళీ నిన్న మొన్న ఏం చెప్పారు, లిస్టులో పేరు ఉంటే కూడా బియ్యం ఇస్తామని చెప్పారు. జస్ట్ కార్డులు మీ ఇప్పటికైతే మీ చేతికి రాలేదు, అయినా కూడా రేషన్ కార్డుల అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తే వాళ్ళ రేషన్ బియ్యం ఇస్తామని చెప్పారు. అది ఆ వార్త నేనే చదివిన. ఇగో ఇప్పుడేమో ఈ నెల ఒకటవ తేదీ నుంచి పంపిణీ చేసే సన్న బియ్యం కార్డులో పాత వారికి మాత్రమే పంపిణీ జరగనుందట. మరి కొత్త వాళ్ళ పరిస్థితి ఏంది? ఏ గందరగోళం.